శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు మధ్యలో సుమారుగా ఇరవై ఎనిమిది రోజుల పాటు శుక్రగ్రహం వృషభ రాశిలో స్వక్షేత్రగతుడై Malavya Mahapurusha Yoga అనే పంచమహాపురుష యోగంలో ఉండడం జరుగుతుంది. ఈ యోగ ప్రభావం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు జీవితంలో ఒక వ్యక్తి అటు మగవారు కానీ అమ్మాయిలు కానీ వారికి వివాహం తొందరగా జరగాలన్నా, వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఆనందమయంగా ఉండాలన్నా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా సంతాన విషయంలో మరి తొందరగా సంతానం కలగాలన్నా, కొంతమందికి ప్రథమ సంతానం తరచుగా అబార్షన్స్ అవ్వడం జరుగుతుంటుంది. మరి కొంతమందికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంటారు. ఈ విధంగా కారణం కూడా శుక్రగ్రహమే కారణం అవుతూ ఉంటుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి అతనిలో ఉన్నటువంటి టాలెంట్ అటు మ్యూజిక్లో కానీ, విద్యలో కానీ, ధన సంపాదనలో కానీ, మరి అతను జీవితంలో ఒక వ్యక్తిగా సుఖంగా జీవించాలన్నా, వారికి వాహన సౌఖ్యం ఉండాలన్నా, అలాగే స్త్రీలతో స్త్రీల వల్ల అనుకూలత ఉండాలన్నా, అలాగే మదరు, సిస్టరు, భార్య వీరి వల్ల కూడా చక్కగా వాళ్ళకి అనుకూలత ఉండాలన్నా, వారి యొక్క సహకారం ఉండాలన్నా శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. సో అలాగే జీవితంలో వారు ఒక ఖరీదైనటువంటి వాహనంలో తిరగాలన్నా, సంపాదించిన ధనాన్ని చక్కగా అనుభవించాలన్నా కూడా శుక్రుడు తప్పనిసరిగా ఉంటాడు. అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి శుక్రుడు వాళ్ళకి కంపల్సరీగా బలంగా ఉంటేనే వాళ్ళు వారి యొక్క వృత్తిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే సంగీతం, నాట్యం, ఏ కళలో కూడా వ్యక్తికి రాణింపు ఉండాలన్నా కంపల్సరీగా శుక్రుడు బలం వారి జాతకంలో ఉండాలి. అంటే శుక్రుడు బలంగా ఉండడం అంటే స్వక్షేత్రంలో ఉండడం కానీ, ఉచ్చులో ఉండడం కానీ, అలాగే మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క జన్మజాతకంలో శుక్రుడు కుజుడితో కానీ, రాహుతో కానీ, అలాగే మిగతా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు ధనాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యసనాలకి, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి, మత్తు పదార్థాలకి అలవాటుపై జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే స్త్రీల జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు వారు ఈ ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితంలో సమస్యలు, అత్తింటి వారి వల్ల ప్రాబ్లమ్స్, ఎవరినో నమ్మి మోసపోవడం, ఇవన్నీ కూడా స్త్రీల జాతకంలో శుక్రుడు ఈ కుజ, రాహువు మొదల గ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీ యొక్క జాతకంలో ఈ శుక్రుడు కేతువుతో కలిసినప్పుడు వారి యొక్క సంతానం కలగడంలో వారికి ఇబ్బందులు రావడం, కొంతమందికి సంతానం కలగకపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. వారికి సెక్స్ మీద ఆసక్తి లేకపోవడం, శృంగార జీవితానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో, మగవారి జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు వీరు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఈ వ్యసనాలకి ఏదో ఒక స్త్రీ వ్యామోహానికి చిక్కుకొని వ్యభిచార యోగం లాంటిది ఏర్పడడం వల్ల జీవితాన్ని ధన నష్టాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు మరి వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉండడం అన్నది కొన్ని రాశుల వారికి చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు కూడా ఎటువంటి పాపగ్రహంతో కలిగకుండా సింగిల్గానే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు నిశ్చలంగా మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం తొందరగా కావాలంటే శుక్రుడు యొక్క స్థితి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడికి బాగా దగ్గర డిగ్రీలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంటుంది. అలాగే శుక్రుడు రవికి చాలా డిస్టెన్స్ ఒక నలభై మూడు డిగ్రీల పైన ఉన్నప్పుడు వివాహం జరగడం కష్టం ఉంటుంది. సో ఇలాగ అనేక విధాలుగా వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం జరుగు సో అనేక విధాలుగా ఈ శుక్రుడు యొక్క ప్రభావం ఈ జాతకుల మీద ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. మనం ఏదన్నా ఒక జాతకం అదృష్ట జాతకమా దురదృష్ట జాతకమా అని పరిశీలించవలసి వచ్చినప్పుడు కంపల్సరిగా శుక్రుని యొక్క స్థితి గమనించవలసి ఉంటుంది. ఏదేమైనా శుక్రుడు స్థితిని బట్టి జాతకుడి యొక్క జీవితం, వాడి యొక్క అదృష్టం, వివాహం, సంతానం, సంతానం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. స్వస్తి. కర్కాటక రాశి వారికి జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఇరవై ఆరు మధ్యలో లాభస్థానంలో స్వక్షేత్రగతుడై సంచరిస్తున్నటువంటి శుక్రగ్రహ ప్రభావం ఈ తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. సహజంగా కర్కాటక రాశి ఒక మాతృస్థానం లాంటిది. అందుకని ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా అందరికీ సహాయపడుతూ ఉంటారు. ఎవరు ఆకలితో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని ఆదుకొని వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పంపించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎదటి వారి కష్టాలు తెలుసుకొని వారికి సహాయం చేసే గుణం కర్కాటక రాశి వారికి సహజంగా ఉంటుంది. వీళ్ళ జీవితంలో అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే మరి లాభస్థానంలో అంటే వీరికి పదకొండో స్థానమే శుక్రుని యొక్క స్థానం. అందువల్ల వీళ్ళకి స్త్రీల యొక్క అనుకూలత, అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే పదకొండో స్థానం అన్నది తోడబుట్టిన వారు, అంటే మీకన్నా ముందు పుట్టినటువంటి అక్క, అన్నగారు కూడా అవ్వచ్చు. దాన్ని బట్టి మీకు మీ యొక్క పెద్ద సిస్టరు లేదా మీ పెద్ద వదిన వారి సహకారం అన్నది ఉన్నప్పుడు జీవితంలో మీకు చాలా వరకు సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏదైనా ఒక స్త్రీ మీ జీవితంలో మీకు అండగా ఉన్నప్పుడు మీ యొక్క అభివృద్ధి అన్నది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంటుంది. అంటే కొంతమంది ఆఫీసులో ఏదో వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఒక కొలీగ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆమె ఎవరో హెల్ప్ చేస్తూ ఈ అబ్బాయి బాగా వర్క్ చేసేలాగా సహకరించడం, పని నేర్పడం జరుగుతుంటుంది. అందువలన ఏంటంటే ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అన్నది బ్యాక్గ్రౌండ్గా ఉంటూ వీరిని నడిపించడం జరుగుతూ ఉంటుంది. కొంతకాలం తల్లి ఉండొచ్చు, కొంతకాలం సిస్టర్ ఉండొచ్చు, కొంతకాలం భార్య ఉండొచ్చు, ఇంకా దాని తర్వాత మీ కుమార్తె కూడా మీకు సహకారంగా ఉండి నడిపించడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సహకారం ఉన్నప్పుడే మీరు జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి ఇప్పుడు ఈ శుక్రగ్రహం పదకొండవ స్థానంలోకి స్వక్షేత్రంలోకి రావడం వల్ల మీకు ఈ శుక్రుడు సంబంధించినటువంటి కారకత్వాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు మరి మీకు చతుర్థాధిపతి అవడం వల్ల ముఖ్యంగా తల్లిగారి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే మీకు సహజంగా జన్మనిచ్చినటువంటి మదర్ అవ్వచ్చు, అందరికీ మదరైనటువంటి ఆ జగన్మాత ఆశీస్సులు మీకు లభించడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు కాబట్టి ఆమె యొక్క ఆశీస్సులు మీకు ఈ సమయంలో లభించడం వల్ల ఆర్థిక పరంగా మీకు చాలా మంచి అనుకూలత, రావాల్సినటువంటి ధనం అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, ఏదైతే మీకు కోరుకుంటారో అది ఈ సమయంలో లభించే అవకాశం ఉన్నది. అలాగే చతుర్థాధిపతి అవటం వల్ల భూములు, స్థిరాస్తి, విద్య, వాహనం, సుఖం, సంతోషం, మనసు ప్రశాంతత ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు లభించే అవకాశం ఉంది. విద్యార్థులకి విద్యాలాభం అవుతుంది, విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. అలాగే విద్యార్థులకి స్కాలర్షిప్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా గృహ నిర్మాణం చేసుకోవాలనుకోవడం కానీ, సొంత గృహాన్ని ఏర్పరచుకోవాలనుకున్న వాళ్ళు ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నం అన్నది ప్రారంభించడం మంచిది. అంటే ఈ సమయంలో అంటే జూన్ ఇరవై తొమ్మిది జూలై ఇరవై ఆరు మధ్యలో ఈ పదకొండవ స్థానంలో శుక్రుడు ఉండగా మీరు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, మీ డబ్బులు ఉందా లేదా పక్కన పెట్టండి. ఒక మంచి కన్స్ట్రక్షన్ కంపెనీ లేదంటే రియల్ ఎస్టేట్ కంపెనీ, పెద్ద పెద్ద ఈ వెంచర్లు విల్లాసు వేస్తుంటారు కదా, వాళ్ళని సంప్రదించి అంత మొత్తం అంతా విజిట్ చేసి ఎంతో కొంత టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేయండి. ఒక విల్లాయో ఒక అపార్ట్మెంటో మీరు ఎంత అనుకుంటున్నారో అంత దానికి కొంత అడ్వాన్స్ పేమెంట్ చేసి దాన్ని రిజర్వ్ చేసుకోండి. దాని తర్వాత పని అదే జరుగుతుంది కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. లేదు వివాహం కావలసి ఉంది, వివాహం జరగాలి, హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మీరు వివాహానికి సంబంధించినటువంటి ఏదైనా మ్యారేజ్ బ్యూరోలో ఒకరిని కాంటాక్ట్ చేసి వాడికి కొంత అడ్వాన్స్ ఇచ్చి అది మీరు రిజర్వ్ చేసుకోండి. లేదు మీరు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నారు లేదా ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నారు, ఈ సమయంలో ఒక మీకు అనుకూలమైనటువంటి రోజున ఈ విషయాన్ని అవతల వారికి తెలియజేయడం వల్ల మీ ప్రేమ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది కర్కాటక రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు చాలా గాఢంగా మనస్ఫూర్తిగా నిజాయితీగా ప్రేమిస్తారు. మనసులో ఉన్న మాట అవతల వారికి చెప్పలేకపోవడం వల్ల మీ ప్రేమ మీలోనే ఎన్ని సంవత్సరాలైనా ఉండిపోవడం జరుగుతుంది. ఎప్పటికైనా ఒక్కసారి తెగించి మీ మనసులో మాట ఎదుటి వారికి చెప్పడం వల్ల వారి యొక్క అనురాగాన్ని పొందడం జరుగుతుంది. స్వస్తి. శుక్రగ్రహం అనుగ్రహం పొందాలంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకోవడం వలన శుక్రుడు ఏ రాశిలో ఉన్నా, ఏ భావంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. శుక్రుడు శుచికి శుభ్రతకి కారణమవుతూ ఉంటాడు. అందుకే మన గృహం, మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా, శుచిగా, నియమంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో కొలువై ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానంగా ఇల్లాలు కూడా కారణమవుతూ ఉంటుంది. మరి ఇల్లాలిని బట్టి ఇల్లు అంటూ ఉంటారు. అందువలన ఇల్లాలు పర్ఫెక్ట్గా శుచిగా శుభ్రతగా ఉంటూ గృహాన్ని కూడా శుభ్రంగా ఉంచడం వల్ల ప్రతి నిత్యం శుభ్రంగా ఉంటూ కనీసం శుక్రవారం రోజు గృహాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి ధూపం అది వేసి అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నది అది ప్రతి ఒక్కళ్ళు చేసే ఆచారం. దాంతో వ్యక్తిగతంగా కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం, సాధ్యమైనంత వరకు శుక్రుడు సౌందర్యానికి కారణం కాబట్టి ఈ మేకప్, ఈ సెంట్లు వాటికి కూడా కారణమవుతుంటాడు. అంటే మరీ ఓవర్గా మేకప్ చేసుకోమని మనం చెప్పం, కానీ ఈ స్త్రీలైతే పూర్వకాలం అయితే పసుపు అది రాసుకునేవారు. ఈ కాలంలో కూడా కొద్దిగా సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, మగవారు కూడా సాధ్యమైనంత వరకు ఏదో మేకప్ అది కాదు కానీ కొద్దిగా శుభ్రంగా నీట్గా ఉంటూ ఈ స్ప్రేలు అవి వాడటం వల్ల కూడా ఈ శుక్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా ఈ తులా రాశి, తులా లగ్నం, వృషభ రాశి వారు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారితో పాటు ఒక మంచి పరిమళం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సెలబ్రిటీ లాంటి లేడీస్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిమళం మనకి చాలా వరకు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ పరిమళ సుగంధ ద్రవ్యాలు వాడటం, అలాగే నిరంతరం శుచిగా ఉండడం, ఇది చేసుకోవడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అవుతుంటాడు. సాధారణంగా గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా సమయానికి వాళ్ళకి అన్నీ సహకరిస్తూ వాళ్ళని దూషించకుండా, తిట్టకుండా, దుర్భాషలాడకుండా ఉండవలసి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ వారికి వారి కంటి నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో ఒక స్త్రీ నిరంతరం ఈ చిన్న కారణాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల ఆ కుటుంబంలో ఒక విధమైన దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఆ కుటుంబంలో స్త్రీని మీరు ఎంతగా సంతోషపెట్టగలిగితే మీ జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుంది. సాధారణంగా రేపు వస్తున్నటువంటి ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విధి విధానంగా కేవలం అది స్త్రీలకే కాకుండా మగవారు కూడా నియమనిష్టలతో ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల కంపల్సరిగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. సాధ్యమైనప్పుడల్లా మీ కుటుంబంలో ఆడపడుచుకు కానీ మీ తల్లిగారికి కానీ ఎవరికైనా సరే వస్త్రాలు అవి బహుకరించడం, వారి లోటు లేకుండా ఉండడం, ఇది చాలా వరకు ఇది కామన్గా ప్రతి వాళ్ళు పాటించేదే. మనం ఈ విధంగా శుచిగా శుభ్రంగా ఉంటూ స్త్రీలను గౌరవిస్తే శుక్రుడు సంతోషించి మీకు సకల సౌకర్యాలు ప్రసాదించడం జరుగుతుంది. మరి ఓపికన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కనకధారా స్తోత్రం, స్త్రీ సూక్తం, లక్ష్మీ సూక్తం చదువుకోవడం, శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో, గురువారం కొన్ని ప్రాంతాల్లో నియమంగా ఉండడం, మనం ఎంత శుచిగా ఉంటూ ఎంతగా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. సాధారణంగా అమ్మవారికి ఈ శుక్రవారం రోజు దానిమ్మ పళ్ళు ఆ టెంపుల్లో ఇవ్వడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది. అనేక రెమెడీస్ ఉంటాయి. ఇది వ్యక్తిగతంగా తనకు తాను శుభ్రంగా ఉంటూ, శుభ్రంగా అంటే కేవలం బట్టలే కాకుండా వారి యొక్క ఆలోచనలు, అలవాట్లు ఇవన్నీ కూడా శుచిగా పవిత్రంగా ఉంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. స్వస్తి.